హాయ్ అండి, welcome back to our channel Tasty Treats by Roja. ఈరోజు వీడియోలో Saggubiyyam kheer చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఇలా Saggubiyyam kheer ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. ఫస్ట్ అయితే వన్ కప్ వరకు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఒకసారి క్లీన్ చేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటే త్వరగా కుక్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. మందంగా ఉన్న కడాయి పెట్టుకొని వన్ టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాక మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్ని ఇలా కట్ చేసుకొని మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సేమ్ ఇదే ప్యాన్లో నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్ అంతా డ్రైన్ చేసేసి నెయ్యిలోనే ఒక వన్ మినిట్ అలా రోస్ట్ చేసుకున్నాక కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ఇలా చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. వన్ మినిట్ ఫ్రై చేసుకున్న సగ్గుబియ్యంలోనే వన్ లీటర్ వరకు పాలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఫుల్ ఫ్యాట్ పాలే యూజ్ చేస్తున్నాను. ఇలా చిక్కటి పాలు వేసుకొని Saggubiyyam kheer చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. సగ్గుబియ్యం కుక్ అవ్వడానికి టెన్ మినిట్స్ వరకు టైం పడుతుంది. మూత పెట్టి కుక్ చేయొచ్చు, లేదంటే ఓపెన్ లిడ్ మీద అయినా కుక్ చేయొచ్చు. నానబెట్టుకున్నాం కాబట్టి త్వరగానే కుక్ అవుతుంది. నానబెట్టకుండా చేస్తే కనుక ప్రెషర్ కుక్కర్లో చేసుకోండి, క్విక్గా అయిపోతుంది. సగ్గుబియ్యం ఉడుకుతున్నప్పుడు ఇలా పైకి తేలుతూ ఉంటే కంప్లీట్గా కుక్ అయిపోయినట్టు. ఇందులోకి స్వీట్కి తగ్గట్టు షుగర్ వేసుకోవాలి. నేనైతే హాఫ్ కప్ వరకు షుగర్ వేసాను. ఏ కప్పుతో సగ్గుబియ్యం కొలిసి వేసుకున్నామో సేమ్ అదే కప్తో హాఫ్ కప్ షుగర్ వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది స్వీట్. ఇందులోనే ఇలాచి రెండు మూడు ఇలా దంచి వేసుకోండి. ఇప్పుడు షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక ఇంకో వన్ మినిట్ అలా కుక్ చేసుకున్నాక సర్వ్ చేసుకోవాలి.
ఈ
వింటర్ సీజన్లో వేడి వేడిగా ఇలా Saggubiyyam kheer కూడా తింటూ ఉండండి, చాలా బాగుంటుంది. ఒంటికి కూడా చలవ చేస్తుంది. హెల్దీగా కావాలనుకుంటే బెల్లంతో అయినా చేసుకోవచ్చు. షుగరు బెల్లం కాకుండా పటికి బెల్లం కూడా యూజ్ చేయొచ్చు. ఎప్పుడు డీప్ ఫ్రై చేసిన స్నాక్సే కాదు, ఇలా అప్పుడప్పుడు వేడివేడిగా పాయసం కానీ Saggubiyyam kheer కానీ చేసుకొని తినండి, బాగుంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching. Video నచ్చితే లైక్ అండ్ షేర్. బాయ్.